Hi students, welcome back to my channel. I I T J E E Advanced twenty twenty ఫైవ్కి సంబంధించిన ఈ వీడియోలో just last year minimum marks, మరి దానికి సంబంధించిన మార్క్స్ ఎన్ని వచ్చినాయి, మ్యాక్సిమం మార్క్స్, లాస్ట్ చివరి ర్యాంకు, తర్వాత ఈడబ్ల్యూఎస్కి ఎంత వచ్చింది, మరి మార్క్స్ వర్సెస్ ర్యాంకు ఎంత వచ్చింది, ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. సపోజు మరి సిఆర్ఎల్ ర్యాంకు, మరి ఇది ఫస్ట్ అమ్మ, సిఆర్ఎల్ ఆల్రెడీ నేను వీడియో చేశాను. C R L air all India rank air number one number one రావటానికి నూట పదిహేడు మార్క్స్ వచ్చినాయి. ఇతనికి మ్యాథమెటిక్స్లో నూట పదిహేడు, ఫిజిక్స్లో నూట పద్దెనిమిది మార్క్స్ రావటం జరిగింది, కెమిస్ట్రీలో నూట పది. ఇది డిస్కస్ చేసుకోబోతున్నాం ఈ వీడియోలో ప్రధానంగా. మరి ఎంతమంది క్వాలిఫైయర్ ఉన్నారు, మరి ఎంతమంది క్వాలిఫైయర్ అనేది తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు మన ఛానల్లో అయితే మరి మరి స్టూడెంట్స్కి అడుగుతున్నారు కొంతమంది mentorship program, guidance, career guidance అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఈ కెరీర్ గైడెన్స్లో మరి ఐఐటి జేఈకి సంబంధించిన కెరీర్ కెరీర్ గైడెన్స్ ఉండటం అయితే జరుగుతుంది. కెరీర్ mentorship అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. దానికైతే మనం కొద్దిగా ఛార్జ్ చేస్తున్నాం. అందరికంటే మనం కూడా తక్కువ ఛార్జ్ చేస్తున్నాం. స్టూడెంట్స్ కూడా మరి అందరికీ ఫ్రీగా ఇవ్వలేము కదా, ఫ్రీగా చెప్తానికి కూడా I don't have any issue. కానీ మరి ఫ్రీగా చెప్పాలంటే మరి ఎక్కువ మంది స్టూడెంట్స్ వస్తారు, మరి ఫ్రీ అనేసరికి ఎక్కువ మంది వస్తారు కాబట్టి కొంత అమౌంట్ అయితే ఛార్జ్ చేయడం అనేది జరుగుతుంది. మరి దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే చెప్ మరి మన అకాడమీ తరపున, ఛానల్ తరపున కెరీర్ గైడెన్స్ కౌన్సిలింగ్ mentorship ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. Mentorship గైడెన్స్ ఫీజు, ఇది mentorship తీసుకున్న వాళ్ళకి కంప్లీట్ గైడెన్స్ ఇస్తాం మనం కాలేజీలో చేరే వరకు. సపోజ్ మీరు ఐఐటి జేఈలు ఎన్ఐటీలో చేరే వరకు కానీ, మరి అదేవిధంగా ఐఐటీస్ కానీ, ఐఐఎస్సి బెంగళూరు కానీ, యూనివర్సిటీ ఆఫ్ సైన్స్ టెక్నాలజీ కానీ, ఈ విధంగా అయితే ఫీజెస్ ఈ విధంగా తీసుకుంటున్నాం. మరి మరి ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు అయితే వాళ్ళు మాకు గైడెన్స్ మేమేం చేసుకుని, నేను నాకు కెరీర్ గైడెన్స్ ఫీజు లేకపోయినా కానీ నేనేమన్నా కామెంట్స్ పెట్టినా కానీ మీకు అప్డేట్ ఇస్తూ ఉంటా. కాకపోతే నాతో డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ మాట్లాడాలనుకుంటే, ఎవరైతే వాట్సాప్లో నాతో చాట్ చేయాలనుకుంటే మీరు డైరెక్ట్గా కూడా మన ఫీజు మెంబర్షిప్ అయితే తీసుకోవాలి. Only JEE JEE main అడ్వాన్స్డ్కి మనము పదిహేడు వందల యాభై రూపాయలు. ఈ career guidance shall be provide JoSAA సీశాబ్లో కలిపి ఉంటుంది ఇది. అదేవిధంగా దీనికి సంబంధించిన అప్డేట్ అయితే దీన్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తాను, మీరు కావాలంటే చూసుకోండి ఒకసారి. J E E all private university counselling guidance, J E E plus మరి ఎస్ఆర్ఎం కానీ, విట్ కానీ, అమృత కానీ, మరి శస్త్ర యూనివర్సిటీ, అదేవిధంగా థాపర్ యూనివర్సిటీ, ఈ విధంగా ఉండి దీనికి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఛార్జ్ చేయడం జరుగుతుంది. రెండు మరి మూడోది రెండు మరి J E E twenty twenty five plus EAMCET, Andhra Pradesh EAMCET కానీ తెలంగాణ ఎంసెట్ కానీ మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఇది వాట్సాప్ నంబర్ అమ్మ. దీనికి మీరు టెక్స్ట్ చేయొచ్చు, టెక్స్ట్ మెసేజ్ చేయొచ్చు. మీరు మీరు ఏం చేస్తారంటే మనీ పంపిన తర్వాత దీనికి ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ షాట్ అయితే పంపండి.
స్క్రీన్ షాట్ అయితే పంపండి. లేకపోతే UPI ID దీనికి ఈ వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపండి. మా నాతో మాట్లాడాలనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు they can call. మరి evening six P M to nine P M పంపండి. Messages any time, మీరు చాటింగ్ మెసేజెస్ ఏ టైంలో పంపొచ్చు. మరి వాట్సాప్ Call అయితే six P M to nine P M ముందే చెప్తున్నాం కదా. మరి మీరు మనీ కట్టిన తర్వాత సార్ నేను మనీ పెట్టాను, నేను ఎప్పుడు పడితే అప్పుడు కాల్ చేస్తాను, మీరు లిఫ్ట్ చేయాలంటే that's not possible అమ్మా. ఎందుకంటే నా పని నాకు ఉంటుంది కదా, I have my own work. మీరు కూడా అర్థం చేసుకోండి. నాకు పర నాకు నా జాబ్ నాకు ఉంటుంది కాబట్టి దానిలో నేను ఎంగేజ్ అవుతాను, మార్నింగ్ అంతా engage. Night six P M to nine P M మీరు మాట్లాడవచ్చు. మరి అన్లిమిటెడ్ కాల్స్. మరి దీనికి యూపీఐ ఐడికి అయితే దీనికి అమౌంట్ అయితే పంపించండి. దీనికి స్కాన్ కోడ్ కూడా ఇస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ join in mentor only limited students మాత్రమే నేను తీసుకుంటాను, అది గుర్తుపెట్టుకోండి. నేను ఎవరు పడితే వాళ్ళని తీసుకోవట్లేదు, ఎందుకంటే అందరికీ సర్వీస్ చేయలేం కదా. మనము లిమిటెడ్ స్టూడెంట్స్ మాత్రమే తీసుకున్నాం. First come first service. Suppose ఇంతమంది స్టూడెంట్స్ అయిన తర్వాత నేను తీసుకోను, ఎందుకంటే అందరికీ సర్వీస్ చేయాలంటే నాకు కొద్దిగా కష్టంగానే ఉంటుంది. ఎవరు దయచేసి ఎవరు కాల్ మెసేజ్ చేయవద్దు. మెంబర్షిప్ లేకుండా కొంతమంది మనకి డైరెక్ట్ కాల్ చేస్తారు, మీరు కాల్ చేయమాకండి. ఎందుకంటే చాలా మెసేజెస్ అయితే వస్తాయి. మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి కంప్లీట్ గైడెన్స్ ఇస్తారు. కాలేజీలు చేరే వరకు మెంబర్షిప్ అయితే ఉండడం జరుగుతుంది. మన మెంబర్షిప్ ఓన్లీ లిమిటెడ్ స్టూడెంట్స్కి మాత్రమే ఇస్తాము. దీన్ని స్కాన్ చేసాని మీరు అమౌంట్ అయితే పంపండి. సపోజ్ మీరు ఒకటి నాకు JEE Main Advanced only మరి ఐఐటి వరకు సపోర్ట్ చేస్తాను, JEE Main ఎన్ఐటి JoSAA కౌన్సిలింగ్లో దీనికి ఏంటంటే మరి ఎన్ఐటి, ఆ తర్వాత G F T I, government funded technical institutes, తర్వాత triple I T, triple I T, I I T, I I T, తర్వాత ఐఐఎస్సి బెంగళూరు, ఆ విధమైన మరి JoSAA కౌన్సిలింగ్ అన్నిటికీ మీకు గైడెన్స్ ఇస్తాను. ఏది ముందు పెట్టుకోవాలి, ఏది తర్వాత పెట్టుకోవాలని గైడెన్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. మరి ఇది గైడెన్స్ ఇస్తాం. కొంతమంది ఏంటంటే మీ ఇంట్లో వాళ్ళే ఎప్పుడో చేస్తుంటారు, గైడెన్స్ ఎందుకు తీసుకోవాలి సార్ అంటారు. మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఐఐటిలో కానీ ఎన్ఐటీలో కానీ ten years back, five years back చేసి ఉంటే మరి వాళ్ళకి తీసుకోవచ్చు. కానీ అక్కడ మిస్టేక్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు పరిస్థితి వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు. ఇప్పుడు కరెంట్ సినారియోలో ఎన్ని సీట్స్ ఉంటాయి, మరి ఏ విధంగా ఉంటాయి, ఏ కాలేజీలు, అన్ని కాలేజీలు మరి సీట్స్ కూడా మారిపోతున్నాయి, మరి సంవత్సరం సంవత్సరం మారిపోతున్నాయి. మీరు అమౌంట్ దీనికి అమౌంట్ పంపండి. దీనికి మన గైడెన్స్ ఇది, this is not forceful. ఇది మీకు ఇంట్రెస్ట్ ఉంటే సపోజ్ మీరు ఎక్కడా చేరలేదు, నేను ఇక్కడ సార్ దగ్గర నేను మరి గైడెన్స్ తీసుకోవాలి అనుకుంటే మరి అమౌంట్ అయితే పంపించండి. అమౌంట్ పంపించిన తర్వాత మీరు దేనికి పంపుతున్నారు, JEE Main అడ్వాన్స్ పంపుతున్నారు, సెవెంటీన్ ఫిఫ్టీ పంపారనుకో JEE Main అడ్వాన్స్ పంపినట్టు. నాకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే JEE ప్లస్ ప్రైవేట్ యూనివర్సిటీకి పంపినట్టు, అంటే ఇది కూడా కవర్ అవుతుందమ్మ, గుర్తుపెట్టుకోండి.
ఇక్కడ ఇది మరి దీనిలో కూడా JoSSA కౌన్సిలింగ్ అన్నీ వస్తాయి. తర్వాత దీని మూడోది JEE twenty twenty APT మూడు వేలు. ఇది అన్ని ఇది ఫస్ట్ పాయింట్, సెకండ్ పాయింట్, ఈ మూడు వేల three thousand seven fifty rupees ఎవరైతే పే చేస్తారో వీళ్ళకి కంప్లీట్ గైడెన్స్ ఇస్తానన్నమాట నేను. మరి ఎంసెట్ కానీ, ఆంధ్రప్రదేశ్ ఎంసెట్ కానీ, తెలంగాణ ఎంసెట్ కానీ మీకు ఏ కాలేజీలో ఇస్తారు. మరి మనకి ఆగస్టు వరకు అయితే ఎంసెట్ అయితే ఆగస్టు వరకు అయితే జరుగుతుంది. ఎందుకంటే ఆగస్టు వరకు వాళ్ళకి సీట్ అలాట్మెంట్ అయితే జరుగుతుంది. మరి ఐఐటి అయితే జూను జూలై జూను జూలై వరకు ఫేజ్ అవుతుంది. మీకు ఇమ్మీడియట్ అప్డేట్స్ అయితే ఇస్తాను ప్రతి ఒక్క స్టూడెంట్స్కి. మరి వాట్సాప్లో ఒక గ్రూప్ క్రియేట్ చేసి దానికి అప్డేట్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా మనం మన వాట్సాప్ గ్రూప్లో ఒక అప్డేట్ అయితే ఇస్తాను. మరి ఇది ఇది అప్లై చేసుకోండి, ఇది ఇది గైడెన్స్ ఇస్తే కంప్లీట్గా గైడెన్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. మీరు ఎవరైతే నేను ఎక్కడా చేరలేదు, ఒక mentorship కావాలనుకున్న వాళ్ళు చేరొచ్చు. This is not forceful, I'm not forcing anybody. మీరు మీ interest, if you are interested then you can take my membership. అది మాత్రమే చెప్తున్నాను. మనము ఒక దీనిలోకి వెళ్ళదు. JEE అడ్వాన్స్కు సంబంధించిన I I T JEE twenty twenty five category wise marks and ranks అయితే ఇస్తున్నాం. దీనికి దీనికి ఆల్రెడీ మనం అక్కడ డేటా చెప్పాం కదా, ఆ డేటాని ఇక్కడ తీసుకురావడం జరిగింది. సిఆర్ఎల్ ర్యాంకు ఫస్ట్ ర్యాంకు వచ్చిన అతనికి మ్యాథమెటిక్స్లో నూట పదిహేడు మార్కులు వచ్చినాయి. మరి ట్వంటీ వన్ ట్వంటీ మార్క్స్ ప్రతి సబ్జెక్టు. మరి morning sixty sixty plus sixty, ఇది గుర్తుపెట్టుకోండి. Sixty plus sixty sixty plus sixty sixty plus sixty. మరి కెమిస్ట్రీ అయితే వన్ ట్వంటీ మార్క్స్, మొత్తం మూడు వందల అరవై ఐదుకి ఒక స్టూడెంట్కి మూడు వందల యాభై ఐదు మార్కులు. ఇతనికి all India air air rank రావటం అయితే జరిగింది. ఫస్ట్ ర్యాంక్ సిఆర్ఎల్. ఈ సిఆర్ఎల్ ఇరవై ఐదు వేల తొమ్మిది వందల నలభై ఆరు మార్కులు రావటానికి, ర్యాంక్ రావటానికి ఇతనికి మ్యాథమెటిక్స్లో ఇరవై ఏడు, ఫిజిక్స్లో నలభై రెండు మార్క్స్, కెమిస్ట్రీలో నలభై మార్కులు, మొత్తము నూట తొమ్మిది మార్కులు అయితే వచ్చినాయి. ఇది ఇతనికి. వీళ్ళకి మాత్రము సీటు వచ్చే అవకాశం లేదు, రాదు కూడా. ఈడబ్ల్యూఎస్ ఎయిర్ వన్ రావడం అంటే కేటగిరీ వైజ్ నూట ఏడు మార్కులు ఫిజిక్స్లో వచ్చినాయి, కెమిస్ట్రీలో మ్యాథమెటిక్స్లో నూట ఏడు, ఫిజిక్స్లో నూట పదిహేడు, కెమిస్ట్రీలో నూట రెండు, మొత్తం మూడు వందల ఇరవై ఆరు మార్కులు వస్తే ఇతనికి ఆల్ ఇండియా వన్ వచ్చింది ఈడబ్ల్యూఎస్. మరి ఐదు వేల నాలుగు వందల ముప్పై మూడుకి ర్యాంక్ రావడానికి ఇరవై రెండు మార్కులు అయితే మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ ఇరవై ఆరు మార్కులు, కెమిస్ట్రీ యాభై మార్కులు, మొత్తం టోటల్గా తొంభై ఎనిమిది మార్కులు అయితే వచ్చినాయి. ఇతనికి కూడా వీళ్ళకి కూడా సీటు రాదు. ఎందుకంటే మనకు ఆల్రెడీ చెప్పాం కదా one is to three ratio ఉంది. ఎస్సీ అయితే one is to five ratio, ఇది one is to two ratio, one is to two ratio. ఈసారి ఈడబ్ల్యూఎస్ వాళ్ళు లక్కీ అమ్మ, ఎందుకంటే లక్కీ పర్సన్స్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు లక్కీ పర్సన్స్ అని మనం అనుకోవచ్చు. అదేవిధంగా చూసినట్టయితే ఎస్సీ స్టూడెంట్స్ మరి ఐదు వేల ఆరు వందల ఎనభై రెండు వచ్చినట్టయితే మరి ఇతనికి ఆల్ ఇండియా ఫస్ట్ వచ్చింది ఎస్సీలో మూడు వందల మూడు మార్కులు, మ్యాథమెటిక్స్ నూట ఏడు, ఫిజిక్స్ నూట ఒకటి, నైంటీ ఫైవ్ ఇది వచ్చేసింది. తర్వాత ఎస్సీ స్టూడెంట్ ఐదు వేల ఆరు వందల ఎనభై రెండు, అంటే ఎస్సీలు ఈసారి కాంపిటీషన్ ఎక్కువైంది లాస్ట్ ఇయర్, మరి ఈసారి కూడా పెరిగిద్ది ఆ లెక్కన. ఈసారి పదివేల మంది పెరిగారు పెరిగారు ఎస్సీలో. ఎస్సీ వాళ్ళు ఎస్సీ వాళ్ళు కొద్దిగా కష్టపడి చదవండి, చదివితే మీకు వస్తాయమ్మ మంచి మార్క్స్ అయితే తెచ్చుకోండి. తెలుగు వాళ్ళు మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఈసారి కా ఎస్సీలో కాంపిటీషన్ ఎక్కువగా ఉంది, ఈడబ్ల్యూఎస్లో తక్కువగా ఉంది, అది గుర్తుపెట్టుకోండి. మరి ఎస్సీ దీనికి పదహారు మార్కులు, మొత్తం యాభై నాలుగు మార్కులు. ఈసారి మరి యాభై నాలుగు కాదు, కొద్దిగా అరవై రెండు మార్కులు. ఈసారి మినిమము అరవై మూడు మార్కులు రావాలి, అది గుర్తుపెట్టు. దీనికి సంబంధించిన ఈడబ్ల్యూఎస్ నూట పదమూడు పాయింట్ నాలుగు మార్కులు రావాలి, ఎస్సీ వాళ్ళకి అరవై మూడు అరవై మూడు. మరి ఓబీసీ ఎన్సీఎల్ నూట పదమూడు పాయింట్ నాలుగు రావాలి. మరి అదేవిధంగా మరి ఓసీ చూసినట్టయితే సిఆర్ఎల్ ర్యాంకు వీళ్ళకి వీ వీళ్ళకి చూస్తే మినిమం మార్కులు ఈసారి ఈసారి ఇప్పుడు నూట తొమ్మిది కదా, నూట తొమ్మిది నుంచి నూట ఇరవై ఆరు మార్కులకే కట్ అవుతుందమ్మా. నూట ఇరవై ఆరు మార్కులు వస్తే మీకు ర్యాంక్ ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇక్కడ నూట పదమూడు పాయింట్ నాలుగు, ఇక్కడ నూట పదమూడు పాయింట్ నాలుగు. ఎస్సీ ఎస్టీకి ఫిఫ్టీ ఫోర్ మార్క్స్ అయితే ఫిఫ్టీ ఫోర్ నుంచి అప్గ్రేడ్ అయ్యారు, వీళ్ళకి ప్రమోషన్ వచ్చింది ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కూడా. వీళ్ళకి కూడా సిక్స్టీ త్రీ మార్క్స్ రావాలా, ఇక్కడ కూడా సిక్స్టీ త్రీ మార్క్స్ రావాలా. ఈడబ్ల్యూఎస్ వీళ్ళకి నూట పదమూడు మార్కులు రావాలా. మరి ఓసీ పిల్లలకైతే నూట ఇరవై ఆరు మార్కులు వస్తే మీకు ర్యాంక్ వచ్చే అవకాశం ఉంది, కానీ సీట్ అయితే రాదు. వన్ is to మరి లాస్ట్ ఇయర్ మనం చెప్పినట్టయితే త్రిబుల్ IT IIT seats ఎన్ని ఉన్నాయి అంటే పదిహేడు వేల ఆరు వందల తొంభై ఐదు సీట్స్ ఉన్నాయి. మరి క్వాలిఫై అంటే క్వాలిఫై అయింది నలభై ఎనిమిది వేల రెండు వందల నలభై ఎనిమిది మంది అయితే క్వాలిఫై అయ్యారు. వీళ్ళల్లో చూసినట్టయితే మనం one is to three ratio అయితే చూసుకోవచ్చు. JEE Main టు అడ్వాన్స్కి ఎంతమంది రాశారంటే రెండు లక్షల యాభై వేల రెండు వందల ఎనభై నాలుగు మంది అయితే మరి వీళ్ళు క్వాలిఫై అయ్యారు. దీనిలో ఎంతమంది రాశారో మరి అప్పీర్ అయ్యారు అంటే దానికి కొద్దిగా డిఫరెన్స్ అయితే ఉంటుంది. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరు ప్రతి ఒక్కరు కూడా మెంటర్షిప్లో అయితే జాయిన్ అవ్వండి, ఎందుకంటే మెంటర్షిప్లో జాయిన్ అయితే నేను కూడా నా ఎఫర్ట్ కూడా మరి ఎఫర్ట్ చేస్తున్నా కదా, ఆ ఎఫర్ట్ కూడా మరి మీకు ప్రతి ఒక్కరికి సర్వీస్ ఇవ్వాలి కదా. సర్వీస్ ఛార్జ్, ఇది సర్వీస్ ఛార్జీ. సర్వీస్ ఛార్జ్ ఇవ్వకుండా మనము ప్రతి ఒక్కరికి సపోజ్ వన్ ఆర్ టూ వాళ్ళు ఫ్రీగా అయినా చెప్పొచ్చు. నేను ఫ్రీగానే చెప్తా, ఎక్కువగా ఎక్కువగా స్టూడెంట్స్కి ఫ్రీగానే చెప్తాను. మరి సర్వీస్ ఛార్జీ ఎంతమందికి చెప్పాలంటే మరి కష్టం కాబట్టి సర్వీస్ ఛార్జ్ ఇస్తే నాకు కూడా మోటివేషన్గా ఉంటుంది. మీరు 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 కూడా అర్థం చేసుకుంటారు. ఆల్ the best student. మరి thank you. మరి bye. Please subscribe Daviri Academy. Signing off Daviri, me Ravikumar sir from Daviri Academy. Thank you. Bye.